Hi అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా ఈవినింగ్ వ్లాగ్. అంటే ఇప్పుడు సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే నేను ముందుగా బట్టలు అయితే వాషింగ్కి వేసేసాను ఉదయమే. నిన్న నైట్ అయితే నేను బట్టలు వేయలేదు కాబట్టి ఈరోజు మార్నింగ్ అయితే వేసాను. వాటిని అయితే బట్టలు ఆరిపోయినాయి, ఇంకా అవైతే తీసుకొచ్చేసేయాలి. తీసుకొచ్చేసి ఆ బట్టలు ఫోల్డింగ్ చేసేస్తే, ఎవరి బట్టలు వాళ్ళకి ఫోల్డింగ్ చేసేస్తే లడ్డు బట్టలు అయితే ఎవరి వాళ్ళకి పెట్టేస్తాడు. ఎప్పుడు ఆ డ్యూటీ అన్నది ఇంట్లో లడ్డూనే చేస్తాడనమాట. పిల్లలకి చిన్న చిన్న పనులు అలవాటు చేస్తూ ఉంటే బాగుంటుంది కదా, కాబట్టి ఎప్పటి నుంచో లడ్డూకైతే నేను అలానే నేర్పిస్తూ ఉన్నాను. ఇంకా చూడండి, ఈ బట్టలు అయితే ఎన్ని ఉన్నాయి. మార్నింగ్ ఉతికేసాను, ఒక గంటలో ఆరిపోయినాయి అనమాట బట్టలు. ఎండలు అయితే అంత బీభత్సంగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ బట్టలు అయితే నేను మడతేసేయాలి. ఎవరి వాళ్ళకి సపరేట్ చేసి పెట్టేశాను అంటే ఇంకా మనం తీసుకొని పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి నేను ఫోల్డింగ్ చేసేటప్పుడే ఎవరి వాళ్ళకి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి లడ్డు ఇల్లు అయితే ఊడుస్తున్నాడు. హాలిడేస్ వచ్చినాయి కదండి పిల్లలకి, ఇంకా వాళ్ళకు కూడా ఎక్కువగా మనం ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు ఇట్లాగా కాకుండా పిల్లల్ని ఇట్లాగా చిన్న చిన్న పనులు చెప్పాము అనేసి అంటే వాళ్ళు కూడా చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది కదా. కాబట్టి పిల్లలకైతే ఇలాగ చెప్తూనే ఉంటాను. పని అంటే నాకు లడ్డూనే ఎక్కువగా హెల్ప్ చేస్తాడు అనేసి చెప్పొచ్చు. చూడండి, ఇంకా బట్టలు అయితే నేను ఫోల్డ్ చేసేసాను. ఇంకా లడ్డు అయితే బట్టలు తీసేస్తాడు. ఇక్కడ సమీద అలానే శిరీష ఉంది కదా, వాళ్ళైతే బయటికి వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ పాపకైతే ఈరోజు పెళ్లి కూతురుని చేస్తున్నారు అనమాట. ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళాలి మేము. ఇంకా ఈ పనులు అయితే చేసుకుంటున్నారు వాళ్ళు. ఏ డ్రెస్ వేసుకోవాలి ఏంటిది అనేసి చూసుకుంటున్నారు. ఇంకా లడ్డు చూడండి, తన పని అయితే తను చేస్తున్నాడు అనమాట. పిల్లలకి ఫస్ట్ నుంచి ఇలాంటి పనులు నేర్పించాము అంటే పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు ఈజీగా పనులు చేసుకుంటూ ఉంటారు, ఎవరి మీద ఆధారపడకుండా. వీలైనంత వరకు పిల్లలకి పనులు చెప్పటమే మంచిది. చిన్నప్పుడు అంటే వాళ్ళు ఎలాగో చేయలేరు కదా, కొద్దిగా పెద్ద అయిన తర్వాత అయితే వాళ్ళకి ఇలా చిన్న చిన్న పనులు అన్నవి నేర్పిస్తూనే ఉండాలి, మగపిల్లలకైనా కానీ ఆడపిల్లలకైనా కానీ. ఇంకా ఇదేనండి మా ఆంటీ, ఒక ఆంటీ వస్తూ ఉంటుంది కదా ఇక్కడికి, ఆంటీ వాళ్ళ పాపది అయితే మ్యారేజ్. ఇంకా వీళ్ళు వచ్చేసి ఉదయాన్నే కార్డు అయితే ఇచ్చేసారు నాకు. ఇంకా పెళ్లి కూతురుని చేద్దాము అనేసి అనుకున్నాను నేను కూడా. ఇంకా నిన్న నైటే వెళ్ళేసి నేను శారీ అవైతే తీసుకొచ్చేసాను. ఇంకా మేమందరం వెళ్ళేసి పెళ్లి కూతురుని అయితే చేసేసి వస్తాము.
బాగా క్లోజ్ అనేసి చెప్పొచ్చు వీళ్ళు. ఇది వచ్చేసి పెళ్లి కార్డు అనమాట. ఇంకా ఇలాగ అయితే బాగుంది పెళ్లి కార్డు అయితే ఇది. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళటం కోసం అనేసి రెడీ అవుతున్నాను. ఈ శారీ కట్టుకుందాము అనేసి నేను ఐరన్ అయితే చేసుకుంటూ ఉన్నాను అన్నమాట. నేను ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడే ఐరన్ అన్నది చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ ఐరన్ చేసిన తర్వాత ఇంకా చీర కట్టుకున్న తర్వాత నేనైతే స్ట్రైట్నర్ తోటి నేను చీర కుచ్చిళ్ళు అలానే పళ్ళు అన్నవి సెట్ చేసుకుంటూ ఉంటాను. మామూలుగా అయితే నేను సెట్ చేయను, ఎందుకు అంటే టైం లేదు. లేదు ఎక్కడికైనా ప్రయాణాలు చేయాలి అనేసి అనుకుంటే ముందే సెట్ చేసి పెట్టేసుకుంటాను. అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఇంకా ఇలాగ చేసేస్తున్నాను. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇంకా రెడీ అయిపోయి అక్కడికైతే వెళ్ళాము పెళ్లి కూతుర్ని చేయడానికి. ఇక్కడే ఖైరతాబాద్లోనే చేస్తున్నా, దగ్గరే మాకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మేము. నేను పెళ్లి కూతుర్ని చేసే టైంకి అక్కడైతే కరెంటు పోయిందనమాట. ఇంకా అందుకే నేనైతే ఏమి షూట్ చేయలేదు. నాది అయిపోయిన తర్వాత వేరే వాళ్ళు అయితే చేస్తున్నారు. వెంట వెంటనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే చేశారు. ఇంకా వాళ్ళు చేసే టైంకి టై అయితే కరెంట్ అయితే వచ్చింది. ఇంకా నేను అదే షూట్ అయితే చేసేసాను.
ఏ మనం అక్షింతలు వేయలేదుగా.